దేవుని బిడ్డలారా, ఇది మరి 9 నంబర్ అనుకుంటా. అయితే ఖచ్చితంగా మనం ఎట్లుండాలంటే అంతం వరకు సహించాలా. అంతం వరకు కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, శ్రమలు వచ్చినా అంతం వరకు సహించిన వాడే ధన్యుడు అని అక్కడ ఉన్నది. వానికి జీవ కిరీటం నేను ఇస్తాను అంటున్నాడు. అంతం వరకు సహించాలా, అంతం వరకు సహించాలా, ఖచ్చితంగా అంతం వరకు సహించాలి. ఎన్ని కష్టాలైనా, బాధలైన, ఇబ్బందులైనా మన సృష్టికర్త ఆయననే కాబట్టి ఆయన ఎలా నడిపించాలో నడవాలంతే. కష్టాల్లో ఆయననే మొరపెట్టాలా, సుఖాల్లో ఆయననే మొరపెట్టాలా. గర్వం రావద్దు. గర్వం రాకుండా యథార్థంగా ఉండి ప్రభువా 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 అన్నట్టుగానే ఉండాలి. కానీ లేకుంటే మాత్రము మనం పరలోక రాజ్యం చేరలేము. హల్లెలూయా. కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.